హాయ్ అండి, ఇక్కడ చూడండి, నేనైతే క్యారెట్ రైస్ అయితే చాలా సింపుల్గా అయితే చేసినానండి. ఎప్పుడైనా మనం పిల్లలకి లంచ్ బాక్సులకి చేయాలని, హస్బెండ్ లంచ్ బాక్సులకి, ఇట్లా లంచ్ బాక్సులకి ఎప్పుడైనా చేయాలి అనుకున్న ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మన ఇంట్లో అన్నం మిగిలిపోయినా కానీ ఇట్లా చేసుకోవచ్చండి. చాలా సులభంగా పద్ధతి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా ఉంటుంది, చాలా తొందరగానే అయిపోతుంది పని. మనకు మార్నింగ్ హడావిడిగా ఎక్కువ పని ఉన్నప్పుడు ఇలా మీరు రైస్ ఇలా క్యారెట్ రైస్ అయితే చేసి పెట్టుకోండి, లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే క్యారెట్ అంతా పైన బొప్పి అంతా తీసేసుకుంటున్నానండి. ఇలాగా ఇలా పైన అంతా బొప్పి తీసేసుకుని ఇట్లా సైడ్లో అయితే క్యారెట్ కట్ చేసుకోవాలండి. ఇలా అన్నిటికీ ఇలా క్యారెట్ సైడ్ కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. తర్వాత చూడండి, ఇంకా అన్నీ అయితే ఇలా కట్ చేసుకొని పెట్టుకుంటానండి. తర్వాత బాగా కడుక్కొని తుడుము పట్టుకోవాలండి. చూడండి, ఇలాగ ఇంకా సన్నగా తుడుము పట్టుకుంటున్నాను. ఇట్లా తుడుము పట్టుకుని వేసుకుంటే మనకు క్యారెట్ అనేది తొందరగా ఉడుకుతుందని, ఇట్లా బాగా ఫ్రైలో బాగా ఏగుతుందని ఇట్లా తుడుము అయితే పట్టుకుంటున్నాము. ఇంకా ఇది రైస్ అనేది క్యారెట్ రైస్ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగుంటుంది తినేదానికి. ఒకసారి కూడా మీరు ఇట్లా ట్రై చేయండి. ఇంకా నేనైతే క్యారెట్ అయితే ఇలాగా తుడుంబట అయితే పట్టుకుంటున్నాను అన్నీ కలిసి. చూడండి, ఇంకా తుడుము అయితే ఇలా బాగా పట్టుకునే తర్వాత పోపు అయితే పెట్టుకోవాలండి. దీంట్లో ఎక్కువ క్యారెట్ మనం ఎంత రైస్ లేక ఎన్ని క్యారెట్లు కావాలని అన్ని వేసుకున్నా సరిపోతుందండి. నేనైతే ఒక 4 అయితే తీసుకున్నాను క్యారెట్లు. మీరు రెండైనా మూడైనా సరిపోతుంది, ఎక్కువ రైస్ తక్కువ ఉన్నప్పుడు. ఇప్పుడు నేనే స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఆయిల్ బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చండి. నెయ్యి లేకుంటే ఇలా నూనె అయినా వేసుకోవచ్చు. నూనె కొంచెం బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక మసాలా చెక్క, 2 దాల్చిన లవంగాలు, యాలకులు వేసుకోవాలండి 2. అలాగే ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ కొంచెం వేగాలండి. ఒక నిమిషం పాటు బాగా వేగిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకుందాం, 3 సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసుకుందామండి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుందాం. ఆనియన్ అనేది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. వేయకున్నా కానీ బాగుంటుంది ఈ రైస్ అనేది, వేయకున్నా కానీ చాలా బాగుంటుంది రైస్. ఇది వేసుకోవచ్చు, వేసుకోపోవచ్చు అండి, ఇది కాంబినేషను. ఇప్పుడు నేనైతే ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేస్తున్నాను. ఇలాగైతే ఒక 2 నిమిషాలు అలాగ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలాగ అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా అల్లం పేస్ట్ అంతా పచ్చివాసన పోయేదాకా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం తుడుము పట్టుకున్నాం కదా, క్యారెట్ అనేది వేసుకోవాలండి ఇలాగా. ఇప్పుడు చూడండి, ఇంకా క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇంకా క్యారెట్ అయితే అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. క్యారెట్ అనేది ఇట్లా తుడుము పట్టుకుంటే ఎక్కువ మనకు ఉడికేదానికి తక్కువ టైం పడుతుందండి, చాలా తొందరగా ఉడుకుతుంది ఇలాగా. ఇప్పుడు ఇందులో మనం సరిపోయినంతగా సాల్ట్ అయితే వేసుకుందామండి, రుచికి తగినట్టుగా. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసుకొని ఇప్పుడు అన్నిటికీ బాగా కలిసేలాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలిసేలాగా బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలండి లాస్ట్లో. చూడండి, ఇంకా అంత బాగా కలిసేలాగా చేసినాం కదా, ఇలా బాగా కలిసేలాగా పెట్టేసి ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు తర్వాత 5 నిమిషాల తర్వాత మూత తీసేసి బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బాగా ఇప్పుడు ఉడికిందో లేదో కూడా చూసుకోవాలి క్యారెట్. ఇలా అయితే తొందరగా ఉడుకుతుంది లేండి. ఇప్పుడు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ఇంకా కారం పొడి, గరం మసాలా అది వేసుకోవచ్చండి. కానీ ఎక్కువ కారం ఉంటే బాగుండదు కదా, ఇక్కడ ఎక్కువ మసాలా వేసుకోవడం బాగుండదు. లైట్గా కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకొని చాలా బాగుంటుంది. ఎక్కువ కారం ఉంటే ఈ రైస్ తినలేమండి, అందుకు నేనైతే వేయలేదు. ఇక్కడ ఒక స్పూన్ అయితే ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా అన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇట్లాగా ఒక 5 నిమిషాలు బాగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడైతే అన్నం మనము ఒక ప్లేట్లోకి అయితే చల్లారించుకోవాలండి. చల్లారించిన తర్వాత ఇప్పుడు వీటిల్లో వేసుకోవాలండి పోపులో.
ఇప్పుడైతే అన్నం చల్లారిచ్చిన కదండి, చాలా పొడి పొడిగా ఉందండి. ఇంకా మీరు అన్నం చల్లారిచ్చినప్పుడు ఒక స్పూన్ నూనె అయితే వేసుకొని బాగా పొడి పొడిగా చేసుకొని, ఎందుకంటే అప్పుడు అన్నం అనేది కొంచెం గట్టిగా పడకుండా ఇట్లా పొడి పొడిగా ఉంటుందండి. ఇంకా నేనైతే చూడండి ఇంకా రైస్ వేసిన కదా, బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. అన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మీరు సరిపోకుంటే ఇప్పుడు ఉప్పైనా చూసి వేసుకోండి లాస్ట్లో. ఇప్పుడు అన్నిటికీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇట్లా మీడియంలోనే పెట్టేసుకొని మనం మంట అనేది మీడియంలోనే పెట్టేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత 2 నిమిషాలు అలాగా బాగా కలుపుకోవాలండి. చాలా సింపుల్ పద్ధతి అండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైమే పడుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇట్లా ఒకసారి ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా ఉంటుందో. ఓకేనా? చూడండి, ఇంతే అండి క్యారెట్ రైస్ అనేది తయారీ విధానం అండి. ఇంకా చాలా బాగుంటుందండి. ఇలాగా లంచ్ బాక్స్లకి మనం మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా తొందరగా ఇలా రైస్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? మరి నా ఛానల్ కనుక నచ్చినట్లయితే.